హాయ్ గైస్, అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. ఈరోజు రథసప్తమి పూజ ఎలా చేసుకోవాలో ఈ రథసప్తమి పూజ సూర్యుడి కోసం చేస్తారనమాట. సూర్యుడు రాకముందే వేకువజామునే నిద్ర లేచి జిల్లేడు ఆకులు కానీ, లేకపోతే రేగి పండ్లు కానీ, లేదా చిక్కుడు ఆకులు కానీ నీళ్ళల్లో వేసుకొని స్నానం చేయాలన్నమాట. ఎందుకు అంటే మనం ఏదన్నా తెలిసి తెలియక చేసిన తప్పులు పోతాయన్నమాట. మనం చేసిన పాపాలు పోతాయన్నమాట. రథసప్తమి రోజు సూర్యుడికి పరమాన్నం చేస్తారు. ఎందుకు అంటే సూర్యుడికి పళ్ళు లేవంట. సో పరమాన్నం అయితే తినేస్తాడనేసి సూర్యుడికి పరమాన్నం చేస్తారు. అది కూడా పాలు పొంగించడం అనేది ఒక మంచి సంకేతం కాబట్టి పాలు పొంగించి పరమాన్నం చేస్తారనమాట. బయట కుంపటి పెట్టి దానికి పసుపు కుంకుమ రాసి నెక్స్ట్ పాలు పెట్టి, పాలు కూడా కింద పిడకలు ఉంటాయి కదండి, మనం సంక్రాంతి, భోగి, కనుమ రోజు పెట్టుకునే గొబ్బెమ్మల్ని దాచిపెట్టి వాటిని ఎండపెట్టి, లేదు అంటే మన ఆవు పేడతో పిడకలుగా తయారు చేసి వాటిల్ని కుంపట్లో వేసి వెలిగించి పరమాన్నం వండుతారనమాట. అందుకే ఈ రథసప్తమి రోజు పరమాన్నం చేస్తారు. మేము పరమాన్నం ఏ వేలో చేస్తామో చూడండి. ఒకవేళ నచ్చితే ఫాలో అవ్వచ్చు. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది అనమాట. అది మీకు కూడా షేర్ చేద్దామని అది కూడా చూపిస్తున్నాను ఇదే వీడియోలో. ఫస్ట్ అయితే పాలని మరగబెట్టుకుందాం. తర్వాత ఫస్ట్ మనం ఏం చేయాలి అంటే బియ్యాన్ని నానబెట్టుకోవాలి. బియ్యం కానీ సూర్యుడికైతే గోధుమ రవ్వతో చేస్తారు, ఎందుకంటే మంచిగా మెత్తగా ఉంటుంది కాబట్టి. ఇక్కడైతే మేము బియ్యంతో పరమాన్నం చేసాము. బియ్యంని నానబెట్టుకొని నెక్స్ట్ బియ్యాన్ని కూడా మెత్తగా దంచేసుకొని పక్కన పెట్టుకున్నాం అనమాట. మనం పాలు కాగిన తర్వాత నానబెట్టుకున్న బియ్యాన్ని వేసేయాలన్నమాట. ఇందాక మనం సిమ్లో పెట్టుకున్న బెల్లంని కొంచెం లైట్గా, బెల్లం కరిగిన తర్వాత పాకం వచ్చినప్పుడు లైట్గా, ఒకవేళ మనం బెల్లం డైరెక్ట్గా వేయాలి అంటే స్టవ్ మీద నుంచి కిందకి దింపిన తర్వాత కొంచెం చల్లారిన తర్వాత వేయాలి. లేదు అంటే పరమాన్నం మొత్తం ఇరిగిపోద్ది అనమాట. సో అందుకే ఈ టిప్ పాటించండి. రథసప్తమి రోజు ఇంటి ముందు రథం ముగ్గేయాలి. అలాగే చూడండి, చీపురు పుల్లలతో రథం తయారు చేస్తున్నాం అనమాట. అంటే చిక్కుడుకాయలు చీపురు పుల్లలతో కలిపి రథం చేస్తారు ఈరోజు. రథం తయారు చేసిన తర్వాత పసుపు కుంకుమ పూలు ఆ రథం మీద వేసేయాలన్నమాట. అది దేవుడి యొక్క వాహనం అనమాట. చూడండి ఫ్రెండ్స్, మేమైతే మా ఇంట్లో ఇలా పూజ చేసుకున్నాం అనమాట. తెల్లవారుజామునే పొద్దుటే లేచి ఈ పూజ అయితే కంప్లీట్ చేసేసాము. చూడండి, ఫాస్ట్ ఫాస్ట్గా మంచిగా చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. మనం ఏది పూజ చేసినా తెల్లారుజామున చేస్తే చాలా మంచిదన్నమాట. సో అందుకే చేసాము. చూడండి, సూర్య నమస్కారం చేస్తున్నాం ఇక్కడ ఈ వీడియోలో, ఈ క్లిప్లో. నెక్స్ట్ దేవుడికి ప్రసాదాలు కూడా సమర్పిస్తున్నాం.
ఇది మనకి చాలా సూర్యుడు అంటే సూర్యుడి కోసం పూజ చేస్తే మనం ఎవరికన్నా అనారోగ్యం ఉన్నా ఆరోగ్యంగా ఉంటారనమాట. సో అందుకే రథసప్తమి రోజు సూర్యుని పూజిస్తారు. చూడండి, మా విలేజ్లో మేమందరం కలిసి ఈ ఫెస్టివల్ అయితే చాలా బాగా చేసుకున్నాం అనమాట. పల్లెటూరు కాబట్టి మంచిగా ఎండ మొత్తం అన్నీ అవైలబుల్గా ఉంటాయి. చిక్కుడుకాయలని అన్నీ కూడా మంచిగా సెలబ్రేట్ చేసుకున్నాం ఈ ఫెస్టివల్ని అయితే. నాకు మీరు కూడా కామెంట్లో పెట్టండి, మీరు ఎలా చేసుకున్నారు, లేకపోతే ఇంకేమన్నా యాడ్ చేయాలా, లేకపోతే ఎలా చేసుకోవాలి పూజా విధానం అనేది చెప్పండి. అసలైతే సముద్ర స్నానం చేస్తే చాలా మంచిదంట. కాకపోతే మనకి ఇక్కడ అవైలబుల్గా లేదు కాబట్టి తెల్లవారుజామున స్నానం చేసినా చాలా చాలా మంచిది. ఈ 365 డేస్లో ఈ ఒక్క రోజు కొంచెం మంచిగా చేస్తే బాగుంటుంది అనేసి ఏమన్నా తెలిసి తెలియక చేసిన తప్పులు అన్నీ పోతాయని ఈ చేయాలన్నమాట ఈ ఫెస్టివల్కి. అంట ఆకుతో చూడాలంట. ఆకుకి చిన్న హోల్ పెట్టి సూర్యుడిని ఆ హోల్తో చూడాలంట. చూడండి ఎలా చూస్తున్నారో వీళ్ళు. ఇది కూడా ఒక ఆచారం అంట. ఆ దేవుణ్ణి చూస్తే చాలా మంచిదంట. మేము ఈ ఫెస్టివల్ అయితే చాలా బాగా చేసుకున్నామండి. చూడండి, చాలా మంచిగా అనిపించింది అనమాట. మార్నింగే కంప్లీట్ చేసేసాము.
ఇలా మా పూజ అయితే ప్రదక్షిణాలతో ముగిచ్చేసామండి.